మహిళా శ్రమకు తగిన గుర్తింపునిస్తూ పని ప్రదేశాలలో రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం అన్నారు.
గురువారం సుందరయ్య భవన్లో సిఐటియు నల్గొండ పట్టణ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం మాట్లాడుతూ కేంద్ర bjp ప్రభుత్వం ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసం మతోన్మాద విధానాలను వేగవంతం చేస్తుందని అన్నారు. శ్రమను శ్రమ చేసే మహిళలను గౌరవించడం లేదు. మహిళలకు మానవ హక్కులలో భాగమే కానీ bjp ప్రభుత్వం మహిళా మహిళల హక్కులను హరించి వేస్తుందని ఆరోపించారు. దేశంలో నిత్యం మహిళలపై హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నవి. మహిళా సాధికారత గురించి గొప్పలు చెబుతున్న ప్రభుత్వం మహిళలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, పని ప్రదేశాలలో అంతర్గత ఫిర్యాదుల కమిటీలు వేయాలని, గృహహింస, పరువు హత్యల వ్యతిరేక చట్టం చేయాలని డిమాండ్ చేశారు. నాలుగు లేబర్ కోడ్లను, విద్యుత్ సవరణ చట్టం రద్దు చేయాలని కోరారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, వివిధ సంఘాల నాయకులు కొత్తపల్లి అనసూర్య, గంధమల్ల యాదమ్మ, పాలడుగు వెంకటేశం, పందుల లింగయ్య, గంధమల్ల సునీత, నాగయ్య, శ్రావణ్, ఇందిర, పార్వతమ్మ, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.